ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఉద్యోగం రావటము అనేటువంటిది ఒకటి, అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్ రావాలంటే ఏం చేయాలి, ఈ రెండిటికి చిన్న పరిహారం అనేది తెలియజేయటం జరుగుతుంది. మరి ఎన్నో గొప్ప గొప్ప చదువులు అనేటువంటివి చదువుకొని ఉద్యోగము సరైన సమయానికి రాకపోతే చాలా బాధపడుతూ ఉంటారు. సహజంగా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయిన వెంటనే జాబ్లో జాయిన్ అవటం చాలా చాలా మంచిది. కానీ అక్కడ జాబ్ రాలేదమ్మా అనుకుని బాధపడేటువంటి వారు కూడా ఎక్కువ మంది ఉన్నారు. మరి ఒక ఏడాది రెండేళ్లు రాలేదు అని అంటే ఈ 2 years ఏం చేశారని చెప్పేసి అడుగుతారు, లేదా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అడుగుతుంటారు. మరి ఎక్కడైనా జాబ్ చేస్తే కదా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది వచ్చేది. ఎవరు జాబ్ ఇవ్వకపోతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది? సో మానసికంగా చాలా కృంగిపోతుంటారు సరైన సమయానికి సరైన ఉద్యోగం రాకపోతే. అలా రావాలి అని అంటే చిన్న పరిహారం ఒక అమ్మగా తెలియచేస్తాను నాన్న. మరి మనది vijayamargam కార్యక్రమము అని అంటేనే ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఎన్నో పరిహారాలు అనేవి తెలియజేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా చాలా చిన్న పరిహారం ఒకటి తెలియజేస్తాను నాన్న. ఒక 43 రోజుల పాటు వరుసగా, అంటే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ జాబ్ చేస్తూ ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తుంటారు వాళ్ళు కావచ్చు, ఒక 43 రోజుల పాటు ప్రతిరోజు కూడా కనీసంలో కనీసంగా ఒక ముగ్గురికైనా సరే, అంటే 3 అరటిపళ్ళు, తలా ఒక అరటిపండు ఎవరికైనా కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, గుడికి పోతే గుడిలో భక్తులు కావచ్చు, ఎవరికైనా మినిమం 3, అంతకంటే ఎక్కువ అనేటువంటిది మీ స్తోమత. కనీసం ముగ్గురికైనా సరే తల ఒక అరటి పండు అనేది 43 రోజుల పాటు వరుసగా పంచిపెట్టాలి. ఇది ఒక పరిహారం. రెండవ పరిహారానికి వచ్చేసరికి 5 బుధవారాలు గణపతి దర్శనము అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. గణపతి దేవాలయానికి వెళ్ళి చక్కగా అక్కడ దర్శనం చేసుకోవటము, ప్రదక్షిణాలు చేయటము, కనీసంలో కనీసంగా 3 ప్రదక్షిణాలు చేయటం మంచిది. అంతకంటే ఎక్కువ అంటే కనీసం 21 సార్లు ప్రదక్షిణాలు చేయమని ఎప్పుడూ తెలియజేస్తుంటా. మంత్ర జపము అన్నప్పుడు ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని జపిస్తూ ఒక 21 సార్లు కనుక ప్రదక్షిణాలు చేయటం చాలా చాలా మంచిది. బుధవారం రోజు కొంచెం గరిక అనేటువంటిది కూడా తీసుకుని వెళ్ళి గణపతికి సమర్పించండి. అలా కనీసం 5 బుధవారాల పాటు ఆచరించారు అనన్నా. అలాగే ఇంత మునుపు నేను తెలియచేసినట్టు ఆ పరిహారము అదొకటి. ఈ 2 పరిహారాలు కూడా తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. డెఫినెట్గా ఆ గణపతి అనుగ్రహం వలన మంచి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చక్కని ఉద్యోగంలో స్థిరపడగలుగుతారు. మీకు అది ఎంతో ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆ ఉద్యోగం పొందటం అనేటువంటిది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఉద్యోగమే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాన్న. అందుకని ఈ చిన్న పరిహారం అనేది ఆచరించారు అనంటే భగవద్ అనుగ్రహం వల్ల చక్కని ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇంకా ఏమైనా సరే పర్సనల్గా కలవాలి, వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే కొన్ని సమస్యలు బయటికి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు నాన్న ఎక్కువ మంది కూడా. మరి అలాంటి వారు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి. డెఫినెట్గా ప్రతి సమస్యకి ఒక పరిష్కారము అనేది నేను తెలియచేయటం జరుగుతుంది. అది ఆచరించారు అని అంటే తప్పనిసరిగా మీ మనసులో ఏదైతే ఒక బాధ, కష్టం అనేది ఉండి ఉండి బాధపడుతుంటారో వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారం అనేది తెలియచేయటం జరుగుతుంది. నాన్న, సమస్య వచ్చింది అని భయపడద్దు, బాధపడద్దు. ప్రతి సమస్యకి పరిష్కారము అనేది నేను తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.